అందరికీ నమస్కారం. నేను Priya, welcome to Teja news.
Kamareddy జిల్లా బీబీపేట్ మండలంలో యూరియా ఎరువుల కొరత రైతులను ఇబ్బందులకు గురిచేస్తోంది. రైతులు గంటల తరబడి లైన్లో నిలబడి ఒక్క ఆధార్ కార్డుకు ఒక్క సంచి మాత్రమే పొందుతున్నారు. అయితే ఈ పరిమితి వల్ల పంటలకు సరిపడా ఎరువులు అందకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే యూరియా కొరతను నివారించాలంటూ రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతు సమస్యలపై ఇప్పటి వరకు ఎటువంటి రాజకీయ నాయకులు స్పందించకపోవటం పట్ల వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కనీసం వరుసలో నిలబడి రైతుల పక్షాన నిలబడటానికి ఎవ్వరూ ముందుకు రాలేదని వారు విమర్శలు గుప్పిస్తున్నారు.
5 సంవత్సరాల నుంచి లైన్ కడుతున్నాం. 3 రోజులే మసాలా లేక
నువ్వు యాడికెళ్ళి వస్తున్నావా? అయ్యా, యాడికెళ్ళి వస్తున్నావు?
5 గంటలకు వచ్చి పడితే ఇప్పుడు 3 రోజుల నుంచి ఆ రోజు తిరుగుడే అవుతుంది మసాలా గురించి.
ఎవరు ఇరికిస్తారో వాళ్ళకి బయట పంపుతాం. అలా ఎవరైతే ఇరికిస్తారో చూడు వాళ్ళకి బయట పంపుతాం.
ఇప్పుడు టైంకు మసాలా లేనప్పుడు ఏం చేస్తాం? ఒక వచ్చింది ఆ మబ్బులు 5 నుంచి ఇప్పుడు వాటర్ లేవు, ఏం లేవు, ఎండకు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇగో ఎవరు ఇరికిస్తారో వాళ్ళకి పోతారు.
మేము రాలేము సార్, మా లైన్ లైనే.
వాళ్ళు ఇచ్చిన ఒకటే బస్తా ఇస్తారు.
ఇక నీ ఇష్టం, నువ్వు ఆయనకి ఇరికిస్తే నువ్వు పోతావు.
2 ఎకరాలకు 3 ఎకరాలకు ఒకటే బస్తా ఇస్తే ఏం చేసుకోగలుగుతాం మేము? మళ్ళీ ఎన్ని రోజులు తిరగలుగుతాము? ఈ దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు త్వరగా ఇప్పుడు టైం పంట ప్రకారం ఎరువులు అందించగలరని కోరుతున్నాం.
గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు కూడా ఇలానే ఉందా లేకుంటే ఇప్పుడే?
గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇలా లేదు. గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఈ సీరియల్ ఏమీ లేదు.
అవలేపు మేము.
ఇష్టం వచ్చిన ఎలిజిబుల్ ఎప్పుడు ఏమైనా అవసరం ఉంటే అప్పుడు తీసుకుపోవడం జరిగింది.
టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బాగానే.
ఎప్పుడు ఎలిజిబుల్ ఉండేది ఎరువులు.
మీ బాబు 2 పాయింట్లు తోలిస్తుంది అక్కడ నుంచి.
ఇప్పుడు ఈ సంవత్సరం అంత కొరత ఎప్పుడు రాలేదు.
కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు
పార్టీ అనేది కాదు కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అనేంత కొరత ఎప్పుడు రాలేదు.
ఆ పక్క లైన్ ఏమో మళ్ళీ ఇక్కడికి ఆపేస్తాం. ఇక్కడ నుంచి అయితే ఒకటే లైన్ పోతుంది.
మాట్లాడతావా?
ఏం మాట్లాడుతున్నాం ఇక
అదే సార్ అంటుండు. ఏమే అన్న సారు, ఏం మాట్లాడాలి సారు?
మాట్లాడు. అరే మీ బాధ ఏంది?
పొద్దుగాల 7 గంటల నుంచి లైన్ కట్టినాం సారు. అన్నం లేదు, సున్నం లేదు, ఏది లేదు. 15 రోజులే మా యూరియా గురించి తిరగబట్టి దొరకలేదు. ఇప్పుడు పార్కు చేసేటోళ్ళం మేము. ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళకేమో 5 5 6 6 ఇచ్చిర్రు, మాకేమో ఒక్కొక్కటి ఇస్తామంటుండ్రు.
ఏం పేరు అన్న? ఏం పేరు అన్న మీది? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
మంది అందేటట్టు సరఫరా చేయాలని కోరుకుంటున్నాం అంతే.
గవర్నమెంట్ అందరికీ.
మసాలే కావాలి సార్.